Hello guys, welcome to my channel. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్, కామెంట్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. యాక్చువల్లీ ఈరోజు వీడియో ఏంటంటే, నేనైతే మీషో నుండి ఒకటి five meters crepe fabric and five meter అనేది ఫైవ్ మీటర్స్ అనేది ఏమో మామూలు నెట్ ఫ్యాబ్రిక్ తీసుకున్నా అండి. అయితే మా చెల్లి అయితే నేను స్కర్ట్ కుట్టమని చెప్పాను. దానికైతే ఇక తా యాక్చువల్గా నేను ఆర్డర్ అయితే ఇంటికే పెట్టేశాను, మా చెల్లి స్కర్ట్ కుట్టమని. అందుకని ఇంక ఇంటికి ఆర్డర్ పెడితే అది రెండో క్లాత్లో వచ్చేసాక మా చెల్లి అయితే ఒక వీడియోస్ నాకైతే పంపించేసింది. నాకైతే ఈ నేను ఇప్పుడు చూపించే ఫోటో అయితే స్కర్ట్ అయితే మా చెల్లెలు కుట్టింది. అప్పర్ బాడీ వచ్చేసి ఏంటంటే, మేమైతే ఒకసారి మా చెల్లె వచ్చినప్పుడు చార్మినార్ వెళ్ళామండి. మా చెల్లెలు ఇద్దరం కలిసి చార్మినార్ వెళ్ళినప్పుడు అక్కడ హండ్రెడ్ రూపీస్ మనకి ముక్కలు దొరుకుతాయండి. మనకి ఎట్లా అంటే అంటే వాళ్ళకు మిగిలిపోయిన ముక్కలు కదా, అందులో మనం మంచి మనకి ఏది మన ముక్క మంచిగా అనిపిస్తే అందులో ఏదైనా హండ్రెడ్ రూపీస్ ఉంటుంది. ఒకవేళ మంచి ఫ్యాబ్రిక్ అయి ఉండి ఒకవేళ వన్ అండ్ హాఫ్ మీటర్ ఉంటే మాత్రం మనకు టూ హండ్రెడ్ రూపీస్కి అట్లా ముక్కలు ఇస్తారండి. అట్లా నేనైతే ఒకటి హండ్రెడ్ రూపీస్కి అయితే ముక్క తీసేసుకున్నాను. అది అది కూడా బాగుంది. నాకైతే క్లాత్ బాగా నచ్చింది. అయితే ఫస్ట్ అయితే నేను ఫస్ట్ అది క్లాత్ తీసుకున్నాను, చార్మినార్లో క్లాత్ తీసుకున్నాను. ఆ క్లాత్ సరిపోయేలాగా దానికి స్కర్ట్ కుట్టుకుందాం అనుకుని అయితే స్కర్ట్ కానీ పింక్ అయితే బాగుంటుందని అయితే పింక్ తీసేసుకున్నాను. అయితే అది కూడా ఇంటికి ఆర్డర్ పెడితే మా చెల్లె తీసేసుకున్నది. స్కర్ట్ అయితే మా చెల్లెలు కుట్టింది. నేనైతే అప్పర్ బాడీ నేను కుట్టుకున్నాను అండి. ఎలా ఉందో చూసి లైక్ చేసి కామెంట్ చేయండి. నాకైతే dress బాగా నచ్చిందండి.